అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రభుత్వం అప్రమత్తమైంది. హోంమంత్రి అనిత విపత్తు నిర్వహణ శాఖ సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడారు. విశాఖ, అల్లూరి జిల్లాలో విద్యాసంస్థలకు ఇవాళ సెలవు ప్రకటించారు.
పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంపై హోంమంత్రి అనిత సమీక్షించారు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, పరిస్థితి తీవ్రతను బట్టి ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు సూచించారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఎన్డీఆర్ఎఫ్తో సమన్వయం చేసుకుంటూ తగినన్ని బృందాలను ముందస్తుగా అందుబాటులో ఉంచాలని దిశానిర్దేశం చేశారు. కొండ లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తూ ముందస్తు హెచ్చరికల ఆధారంగా పునరావాస కేంద్రాలకు తరలించాలని హోంమంత్రి ఆదేశించారు. రెవెన్యూ, విద్యుత్, వ్యవసాయ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖలతో సమన్వయం చేసుకుంటూ ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వ యంత్రాంగం పూర్తి సన్నద్ధతతో ఉండాలని అనిత స్పష్టం చేశారు. రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను అప్రమత్తం చేశారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. తీర ప్రాంత గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని, లోతట్టు ప్రాంత వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. కాల్వలు, చెరువులకు గండ్లు పడకుండా పర్యవేక్షించాలని ఇరిగేషన్ అధికారులకు మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. వాతావరణ శాఖ హెచ్చరికలు, భారీ వర్షాల దృష్ట్యా ముందు జాగ్రత్తగా విశాఖ, అల్లూరి జిల్లాలోని విద్యా సంస్థలకు కలెక్టర్లు ఇవాళ సెలవు ప్రకటించారు.